ఓరే కంచు కొట్టి కలి తల్లుతున్నారా, బొడ్డు కోసి కొలుగుంటాలేసినా.
పులు కొంటాలేసినా. ఓ పోరి ఓ ఉండా గట్ల కాదే, పుట్టిన పొలం కాలుబడి జాయిస్తారా, ముక్కులో పాలు చచ్చిపోరానే.
ఏంటిది ఏంటిది ఏంటిది?
కాలి కబ్బారి పుట్టిన పొలాలు కాలుబడి జాయిస్తారా, ముక్కులో పాలు చచ్చిపోరా.
ముక్కులో పాలు సత్తారు రెండు గాలు కట్టి దాడిస్తే అట్లా కాదే.
ఆ
పొలగాలు పుట్టినాక ఏడ్చింది అనుకో, ఉరికి రావాలి దవదవ.
ఆ ఆ
ఒక ఇట్లా రెండు గాళ్ళు పట్టుకొని ఆడికి ఈడికి ఊపితే జాయిరం జాయిరం ఉంటారు, లేకుంటే పొట్టిగానే ఉంటారు.
ఆ
లేకుంటారు. ఏ మీరు కథ పోతుంది ఆగురి.
మరి మరి అక్క దొరుసారి కనపడ కొడుకా బిడ్డ చూడే.
చో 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 ఓ అయ్యో నా సంబరం పాడవాడగదనే. ఓ చెల్లె మగడే మగడు మగడే మగడు
ఓ పోరి నీకా నాకే?
అట్లా కాదే మగబాలుడు అంటానా.
ఆహా గట్లనా?
నా నా ఎగదరో నా ఎండి కొండలో ఒరి నా పైడి కొండలో ఒరి నా కొత్త పిచ్చలయ్యో.
ఓ ముండా గట్ల కాదే, పిచ్చలు కొత్త ఉంటే పాత ఉంటాయి కానీ
ఓ గట్ల కాదే, పొలాలు ఆరు నెలలు అయ్యాక పొద్దున తానం పోసి మంచాల వండుకోబెడతాం కాబట్టి పిచ్చలు తెల్లగా ఉంటాయి.
అంతే.
ఆరు నెలలు గిట్ట ఆరు నెలలు టంబాడుకొస్తారావా?
కాళ్ళు మాట్లాడు.
టంబాడుకొస్తే అప్పుడు మాసిపోతాయి అన్నాడు. ఇప్పుడు కొత్త అప్పుడు పోతాయి.
మంచిగా దిగాయితారా దిక్కుమాలిముండా. మరి ఎవలయ్యా మంత్ర మంత్రసారి కడిగ గాలిచ్చి ఆ తల్లి చేతికిచ్చింది. మరి అందుకే అంటారు, కన్న తల్లి కడుపులో పుట్టిన అవస్థ ఉన్నా కడుపులో పుట్టిన కన్న పిల్లలు ఆ తల్లి దూరం కొట్టది.
అరే రే ఆ
తెలివికొచ్చినాక తన దగ్గరున్న వాళ్ళతో అమ్మా నా గర్భ నా కొడుకు కలిగినా బిడ్డ కలిగినా నేను కన్నా నా పిల్లల నా చేతికి అయ్యా నా పిల్లల రూపురేఖలు చూస్తాను అంటది ఆ తల్లి. ఎందుకయ్యా మరి పండుల పండు ఏ పండు తీప అరటి పండు తీప కన్న తల్లికి ఏమో కడుపు తీపి పెద్దది.
ఆ
ఆ కొడుకును అడ్డవాప కట్టిన తల్లి కొడుకును చూసిన కొడుకా పుట్టినవా నాయన నా పుణ్యపు గర్భాన కొడుకా నువ్వు పుట్టానని నా గర్భాన కొడుకులు కావాలా బిడ్డలు కావాలని నేను కోట్ల నా కొల్ల పెట్ట లక్షల దినం రయపెట్టుకున్నా. మొక్కంగా మొక్కంగా మొక్కుడు కూడా నా గర్భ నా కొడుకు కలిగిండు. కొడుకు పేరు దూరం అయింది, కన్న పేరు దగ్గర వచ్చిందని సంబరపడుతుంది. అందుకే అన్నారు పిల్లల కన్నా తల్లికే ఎరగ పిల్ల కుట్టు నప్పిగానే పిల్లలు కానీ తల్లికే మెరకనంటారు. కనాల పెంచాలే కడే కావరేయాలే కన్న తల్లి పిల్లల మీద ప్రేమ తీరాలే భ్రమ తీరాలను అన్నారమ్మా. నా తోటి ఆడవాళ్ళ నా కొడుకులు కాని బిడ్డలు కానీ తొట్టెలు కట్టి జోగల వాడుతంటే అయ్యో భగవంత నగర మన కొడుకన్న లేడాయ బిడ్డన లేదా ఆయన కొన్నాళ్ళు నేను బాధపడ్డనే అవ్వా.
అందుకే అన్నారు కొడుకుల కన్నా తల్లి బాధ, బిడ్డల కన్నా తల్లి కెమెరా, బిడ్డల కన్నా తల్లి బాధ, కొడుకుల కన్నా తల్లికి వెనక, పిల్లలు లేని తల్లి బాధ, పిల్లల కన్నా తల్లికి వెనకనంటారు. కొడుకుల కన్నా తల్లి అయ్యో భగవంతా అందరి కొడుకులనే కన్నా రేపు చచ్చిన్నాడు నా కాడ కొమ్మ బట్టి ఎడవ బిడ్డలు లేరు అని బాధపడుతుంది అవ్వ. బిడ్డల కన్నా తల్లి అయ్యో భగవంతుని అందరి నాడ పిల్లల కన్నా నువ్వు ఎడ్డదాన్నైనా రేపు నా కర్మ తక్కువ కాలం చేస్తే నా పేడ ముందు కొండ బట్టి నడవ నా కొడుకులు లేరా అని బిడ్డల కన్నా తల్లి బాధపడుతుందాట. మరి కొడుకు లేని తల్లి బిడ్డ లేని తల్లి ఏమంటది? అయ్యో భగవంతా ఏ దేవుని గుళ్ళ మన్ను వాసిన్నో, ఏ దేవుని గుళ్ళ దుమ్ము వాసిన్నో, లంగో దొంగో నాకు ఒక కొడుకు లేడా, ఇంటిదో గుడిదో ఒక్క బిడ్డ లేదా, కాలు రెక్కలు మంచముల పడ్డనాడు మట్టెత్తి మంచినీళ్ళు అయ్యా నాకు పిల్లలు లేరు అని ఎడుతుంది అవ్వ. ఏడేడ వేడల్లాది కొడుకు కాలు గోర కాను కంటి రెప్పదాకా దోసేది కళ్ళారా దోసిన తల్లి ఆ కొడుకు క్యావు క్యావన క్యావు రోతలు పెడతంటే ఆ పుట్టినవా నాయన నీకు ఆకలి ఎంత అవుతుందో అని సరిపోయా వంద చేసిందయ్యా. పుట్టిన పది పిల్లవాడు దోసిన సరిపోయా గురవంగా కనుకున్న కన్న తల్లికి సప్తేడు సముద్రాలు ఉప్పొంగిన విధము కాబట్టేనా నా జన్మ ధన్యమాయరా నాయనో. కొడుకునెత్తకున్నదో ఆ ఏడేడు మేడల్లాది రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ రాఘవ శ్రీ హరి రామ రామ ఓ రామ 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 కొడుకునైనా సక్కనొక కొడుకునైనా కట్టన బాగట్టేనా సక్కనొక కొడుకునైనా ఎంతో చక్కదనమో, ఏలు ఎంతో చక్కదనమో, కాలు ఎంతో చక్కదనమో,
ఏలి ఎంతో చక్కదనమో.
కొడుకా ఎల్ల దోడా ఓసరేమో, ఎల్ల దోడా ఓసరేమో, ఎదనాల పొల్లలురా
ఓత కొడగా ఎల్ల దోడా ఓత కొడగా పొల్లలురా ఎల్ల దోడా ఓత కొడగా
కొడుకా కాళ్ళ దోడా ఓసరేమో, కాళ్ళ దోడా
డా ఓత కొడగా కాళ్ళ దోడా
కొడుకా ఏ పొలోనా ఏ పొలోనా గొడ్డ సింత మరికరలే
ఇంజమాల ఇంజమాల మణికరలో ఈ పులోన ఇంజమాల
కొడుకా అరికాలున దామర అరికాలున అరే
దామర పద్మం అరికాలున దామర పద్మం లోకల నిన్ను మెత్త అరికాలున దామర పద్మం
కొడుకునెత్తో కోని తల్లి కొడుకునెత్తో సంబరానే పడతాదో
కోని తల్లి కొడుకునేతో కోని తల్లి
కొడుకును దాది పెంచి పెద్ద ఒక రోజు రెండు రోజుల మూడు రోజుల కొడుకు పెరుగుతాడు, మూడు మూడు ఆరు రోజుల కొడుకు పెరుగుతాడయ్యా. ఆరు ఐదు పదకొండు రోజులు గడిచినాడు. రోజులు గడిచిన యుగాలు మన వెనకడిది శాస్త్ర ధర్మం తప్పలేదో అన్నారమ్మా.
అన్నారమ్మా.
కొడుకు పదకొండు రోజుల పొల కొమ్మలు చేసిన ఇప్పుడు మేళ తీస్తాను. వారే మూడో వారాలు గడిచిన మూడు వారాలు మూడు ఇరవై ఒక్క రోజులు ఏడేడు వేడలు ఆ తల్లి రోజున నా కొడుకు కావాలన్న పుట్టిన గోల గండన పుట్టిన వాడ గండన పుట్టిన వంట గండన పుట్టిన పల్లె గండన పుట్టిన పట్నం గండన పుట్టిన రాజు దేశం గండాన పుట్టినా.
ఆడపిల్ల దూకులా మీ భర్త గినకవరం పంపింది అమ్మా. రాజు కత్తిరికాడ ఉన్న రాజు గినకవరం పంపినప్పుడు అబ్బబ్బా నాకు కొడుకు కలిగిండు, నా కొడుకు అది ఇరవై ఒక్క రోజు రారా రారా అంటే రాయిపోతాడు, పోర పోరంటే పోరడైపోతాడు. కన్నోళ్ళు పేరేటి పిలిచిన కడవళ్ళకి ఏర్పాటన్నారమ్మా. పేరు పెట్టాలంటే వేదం తెలిసిన వేదమూర్తి బ్రాహ్మణులు కావాలి. బ్రాహ్మణుల వాళ్ళకి అత్తండే అమ్మా. అరే ఇన్ని రోజుల పట్టి నా ఇంటికాడ ఏ పండుగ ఇయ్యలేదు, ఎవరి చెయ్యడు ఇయ్యలేదు. నా కొడుకు ఇయ్యాలి ఇరవై ఒక్క రోజు ఘనంగా పండుగ చేస్తా నా ఇంటికాడ అందరికి చెయ్యి అడిగిస్తానని ఆశపడ్డాడమ్మా. అరే బ్రాహ్మణుల వాడకైనా రాజురాయ వచ్చినాడు, బ్రాహ్మణుల వాడకైనా రాజు రానే వచ్చినాడు బ్రాహ్మణుల వాడకైనా. ఇవాళ నా కొడుకు మీరు పెట్టాలి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు నుడుగు తప్పకుండా నూట ఒక్క మంది బ్రాహ్మణులు రాను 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 బ్రాహ్మణుల వాడకు వచ్చింది. అయ్యా బ్రాహ్మణులు, నాయనా బ్రాహ్మణోత్తములు,
ఆ అరే
నాయనా ఎవరయ్యా? ఎవరు ఎవరు ఎవరు?
పాడు బర్రు అయితానే దుడ్డలు పెట్టగాల మీరు. అయ్యా బ్రాహ్మణులు,
అయ్యా నాయన ఊరేల రాజు సిరిదొండ మహారాజు. అయ్యా ఈ బ్రాహ్మణుల వాడకొచ్చినావు ఎందుక?
అయ్యా మీతోని పనిపడి వచ్చిన
ఏం పని అయ్యా? బాత్రూమ్ ముగ్గు పోయాలనా? మీ ఇంటికాడ పదకొండొద్దురా ఏడాది మార్చుకోమా?
అర్జున్ న్యాయలోకం బ్రాహ్మణయ్యా.
ఏ ఏడో నంబర్ చెప్పులు కావాలి, నాకు ఒక ఛత్రి కావాలి, ఒక తువ్వాల, నాలుగైదు జాకెట్ ముక్కలు కావాలి, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, సేపులు, గోమూత్రం.
తమలపాకులు
ఇక మనకేం తెలియదు, ఇవన్నీ చెప్తే మనం పట్టుకపోవాలి.
ఆ
ఆ మంత్రం ఈ మంత్రం చదువుతాడు, అన్ని మూట కట్టుకొని సంచెత్తుకొని పోతాడు. కానీ నా ఇంటికాడ ఇవాళ పురుడు పురుడు అంటే నాకు లేక లేక కలిగిన ఒకగానొక కొడుకు.
ఆ ఆ
ఇవాళ నా కొడుకు పేరు పెట్టాలి.
ఇరవై ఒక్కడు కాబట్టి పేరు పెట్టాలి. దాన్ని
కానీ ఒక్కరు కాదు బిడ్డ, మీరు నూట ఒక్క మంది రావాలి, నా కొడుకు పేరు పెట్టాలి.
నీ ఒక్కనత్తే చాలు. నూట ఒక్క మంది నీ ఒక్కనత్తే సరిపోదా?
అవును కదా? సరిపోదు సరిపోదు సరిపోదు.
అరే ఉన్నావరా మూర్తి? అరే కేశవు, అరే శ్రీనివాసు, అరే కేశవా, మురళి, వీళ్ళందరూ నా కొడుకులే.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నుడు తప్పకుండా నూట ఒక మంది బ్రాహ్మణులు తీసుకున్నాడు రాజు సిరిదొండ మహారాజు. అయ్యా ఇంటికాడ నా కొడుకు పేరు పెట్టాలని బ్రాహ్మణుల తీసుకున్నాడు. సిరిదొండ రాజు నమ్మా. రావడరే రావడరే
అమ్మ
ఆ బ్రాహ్మణుల తీసుకొని ఆ భార్యనే మారుపైన బ్రాహ్మణుల తీసుకొని వాడవాడాలెళ్ళినా వారి మేడాలెళ్ళినాడు వాడవాడాలెళ్ళినా నూట ఒక మంది భవనాల ముందు కత్తినాడు. ఆనాడికి ఈనాటికన్నా ఎంత పేదోడైన బ్రాహ్మణయ్య విలువియ్యాలే.
పుణ్యం చేస్తాడు, పుణ్యం చేస్తాడు.
బ్రాహ్మణి కులం అంటే తడిబట్ట కులం, ఎత్తాకుల గోత్రం, దేవతల వంశం బ్రాహ్మణులది. ఆడవిల్ల శుక్లాంబిదేవి రాజు తిరుదండ రాజు బ్రాహ్మణుల కాళ్ళు కడిగిందమ్మా. కూర్చోండి బ్రాహ్మణయ్య వృత్తి పీఠాల పైన కూర్చోండి బ్రాహ్మణయ్య, వృత్తి పీఠాల పైన కూర్చోండి బ్రాహ్మణయ్య. ఒరగండి పెద్దలారా ఒరుగు మెద్దాల పైన ఒరగండి పెద్దలారా. జలమానామము చూసి కొడుకు పేరు పెట్టలేరా జలమానామము చూసి.
అరరరర వచ్చిన బ్రాహ్మణ అయ్య పంచంగాల కట్ట పాలల్లా గడిగనే అవ్వా. నాయన భక్తి కచ్చి నగరం వేలేటి వాడవు, నీ పేరు సిరిదొండ మహారాజు, నీ భార్య పేరు చుక్కులాంబిదేవి. నాన్న లేక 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 కలిగిందే ఒకగాను ఒక కొడుకు లోకాసు కుమారుడు. నీ కొడుకు పుట్టంగా పుయ్యడు చెట్లు పూతలు పూసిన, కాయని చెట్లు కాతలు కాసిన, నీళ్ళ పుట్ట పుట్టలేదు, నిప్పు చెదలు పట్టలేదు. శుక్లాది పక్షమందు బాలాచంద్రుడు ఉదయించినాడు, నీ కొడుకు పుట్టిన నాయన. నువ్వే భక్తి పరులు అనుకుంటే నీకంటే ఎక్కువ నీ భార్య భక్తి పరురాలు. ఉంటా అంటే ఉంటా నీ కొడుకు కూడా మీ ఇద్దరి కంటే భక్తి పరుడైతాడు నాన్న.
అయ్యా భక్తి భక్తి భక్తి
నాయనా నాయన సిరిదొండ మహారాజా, నీ కొడుకు పేరు భక్త సిరియా.
దియాలుడన్నాడా
అరలా రామ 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 రామ.
రామ రామే
వచ్చిన బ్రాహ్మణయ్య కొడుకు పేరు భక్త సిరియారుడు అని పేరు పెట్టానమ్మా.
మా కొడుకు పేరు పెట్టిల్లు రామా. నూట ఒక్క మంది బ్రాహ్మణులు కాదు దేవా. అయ్యలారా ఎవ్వరు పోవద్దు నానా.
ఏమా మాకు సంభావన ఇస్తాం.
ఉప్పుతోని తొమ్మిది పప్పుతోని పది ఆవుదానము గోవుదానము వస్త్రదానము నీకు సువర్ణ దానం ఇస్తా. అయ్యలారా నా ఇంటికాడి వాళ్ళ పురుడు ఇరవై ఒక్క రోజు అయ్యా మీరు ఎక్కడికి పోవద్దు, అండల్ల పప్పుగా ఆగుతాను అయ్యా, అండల్లో అన్నం వండుతాను, గడవల్ల పప్పుగా ఆగుతాను నానా. ఇవాళ ఇరవై ఒక్క రోజు కాబట్టి మీరందరూ ఆకము నా ఇంటికాడ మీరు నానా బ్రాహ్మణులారా అందరు అన్నభోజనం చెయ్యాలన్నాడమ్మా. అప్పటికిప్పటికి అన్నారు జరిగిన గతులు రేపు ఎవరైనా చెప్పుతారు, రేపు జరగబోయే గతి ఇవాళ ఎవరు తెలియదంటారమ్మా. అయ్యలారా మీరందరూ నా ఇంటికాడ అన్నం తినిపోవాలని ఆరాదు ఒక మాట చెప్పినప్పుడు ఎక్కడో అక్కడ నిలబడి ఊళ్ళో ఉన్న కులాల ముప్పై రెండు జాతీల మంది బామ శుక్లాంబీదేవి మన కొడుకు మాత్రం అనగా తొలత బ్రహ్మాండమున తొట్టెగట్టిన తొట్టల్ల కొడుకునేసి బామ మన చేత వాళ్ళకన్న వాటన చేస్తామమ్మా, అన్న వడన చేస్తామన్నారు వాళ్ళు.
నాదా బ్రాహ్మణులారా, ఆ నూట ఒక్క బ్రాహ్మణయ్యకు కూర్చోమ్మని ఆ తల్లి పీటలేసిందా?
అరే
ఆ నూట ఒక్క బ్రాహ్మణ ఎప్పుడైతే కూర్చొని ఉన్నారో అరటాకు ఇస్తార్లు వరిసిందా తల్లి.
అవునవునవును
మరి ఎందుకయ్యా మనం తిన్నది మన్నన్నారు, ఊరి పెట్టింది అన్నం అన్నారు. మనం తిన్నది మన్నని అన్నారు, ఒకరి పెట్టింది అన్నం అన్నరే.
మన్ను
పెట్టి మనం మర్చిపోతే తినేయాది చేస్తారు బ్రాహ్మణులు అని ఆ అన్నం అవ్వా చెప్తారు మీరే. ఏమవుతుంది ఆవిడ చల్లకుండా ఇదివరకు నవ్వినాం అందరం, అది వేరు. ఇప్పుడు నవ్వుడు కుదరదు. నవ్వినప్పుడు నవ్వాలి, చూసినప్పుడు చూడాలి. ఇంకా లూకులు అన్నారు వీళ్ళు. రామ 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 రాఘవ రామ రామ
రామ రామ రామ రాఘవ రామ రామ
రామ రామ రామ రాఘవ రామ రామ
రామ రామ రామ రాఘవ రామ రామ
బాల సుగల మీ దేవిరా రామ రామ
బాలాజుగుల మీ దేవిరా రామ రామ
ఓరే అన్న వల్ల
ఉన్నదా
రామ రామ
అన్న వల్ల అంటోకున్నదా రామ రామ
బ్రాహ్మణ చందారేనా రామ
బ్రాహ్మణ సిద్ధాజరణ రామ రామ
అన్నము వాడితానన్నది రామ
తానన్నదే సుకులాంబి దేవి
అన్నము వాటి తానన్నదే సుగులాంబే దేవి
అన్నము వాడితానన్నదా
వడ్డీ తానన్నదా సుకులాంబి దేవి
నాకవట నా
ఏయా వడ్డనా రామ రామో
అంచుకో బాలారాం
రామ రామ
ఓ దేవా బ్రాహ్మణ
నయ్యా రామ రామ
అన్న వల్ల నేను అంటది
అంటది రామ రామ.
ఆడపిల్ల శుక్లాంబి దేవి అన్నాలు పెట్టింది. పక్కన మరి ఎంతైనా
ఏయ్
అన్నాలు పెట్టినప్పుడు ఆ బ్రాహ్మణులు చూసింది, అమ్మా తల్లి శుక్లాంబిదేవి అన్ని విధాలుగా ఉన్నాయి,
నాకొక్కటి కావాలి.
ఇళ్ళకొకటి తక్కువైందమ్మా అన్నాడు బ్రాహ్మణుడు.
అయ్యా ఒక్కడి తక్కువైందని అన్నారు. నాకు తెలిసినంత వరకు బ్రాహ్మణ కులం అంటే తడివట్ట కులం, ఎత్తాకుల గోత్రం, దేవతల వంశము అన్నారు బ్రాహ్మణులది. ఆడబిడ్డకు మనం ఎట్లా విలువ ఇస్తామో ఆడబిడ్డ అటువంటి వాళ్ళు బ్రాహ్మణులు మీకు విలువ వేయాలని ఏది లేదనకుండా ఏది కాదనకుండా అన్ని రకాలు తెచ్చిపెట్టినా తక్కువ ఉన్నదనంటే ఇంకేం తక్కువ ఉన్నది నాన్న?
అమ్మా తల్లి శుక్లాంబిదేవి అంచుకు చెరుకు తక్కువ ఉన్నదమ్మా.
మరేం కాదు మరేం కాదు సెరికేనా అన్నదా తల్లి. ఏమన్నదయ్యా? మరేం కాదు మరేం కాదు అయ్యా, చెరుకే కోరిల్లా, మీరు ఆగండి, గడియ సేపులో నా భర్త చెరుకు పట్టుకత్తాడు అని ఆ భర్తను పిలిచి ఏమన్నది? అయ్యా వచ్చిన బ్రాహ్మణులకు అన్నం పెట్టినా, అన్నం పెట్టినాక
అన్నం తిన్నారా బ్రాహ్మణులు?
లేదయ్యా అన్నం తింటలేరు,
ఏమి తక్కువైందట బ్రాహ్మణులకు?
అన్ని రకాల ఉన్నాయి కానీ అంచుకు చెరుకు కావాలను అని కోరేళ్ళు బ్రాహ్మణులు. అయ్యా
ఒక తీరు కాదు, పంచపక్ష పరమన్నాలండినాం. నోరు తీపి చేసుకోవడానికి అన్ని రకాల స్వీట్లు పెట్టినాం. వాళ్ళకి ఏం తక్కువ ఉన్నదా అంటే చెరుకు గడ తక్కువ ఉన్నదో అన్నారు. ఓహో, వాళ్ళు కోరుకున్నది చెరుకు కర్ర. ఇదే క్షణానమై పట్టుకత్త. అయ్యలారా బ్రాహ్మణులు కూర్చున్న కాడి నుంచి లేవకుని పోనొక్క గడియ, చెరుకు కొట్టనొక గడియ, రానొక గడియ ముక్కాన మూడు గడియల్ల చేరవత్తను అన్నాడు. ఇక బ్రాహ్మణులకు వాడ ఇచ్చుడు కదరా. రాజు రాజునమ్మా అటువంటి అనగా రాజు మామ పోతల్లో అని ముందుకు మూడు అడుగులేత్తి ఎడవన మళ్ళీ వెలుగుతుంది కుడి కన్ను వదులుతుంది తెలుసుకున్నవాడుగా పాయన. బామ్మ నేను పోతాను, నేను వచ్చేంత వరకు ఆలస్యం అవుతుంది. వాళ్ళ అన్నం మీద ఈగ రాలకుంటా దోమలు వాలకుంటా సురుటీలు ఊపు అన్నాడమ్మా.
శృతిలు.
అరే రే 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 బామా పరవన్నం పాడైపోతే సురుటీలు ఊపు అన్నాడాట. రాజు రాజు వాటమండి మోపు కట్టుకోవడానికి తాడు పట్టుకున్నాడు. పోయడానికి కూడా పట్టుకొని నేను చెరువు గడలు మోపు ఎత్తుకొని అత్తనన్నాడమ్మా. రాజు తిరుగుండవే రాజు బామాయిగా నేను పోతానన్నాడే. రామ రామ రఘురామ దేవ దేవ రామ దేవ రామ రామ రఘురామ దేవ దేవ రామ రాజు చూడు తిరుదండరాజు చెరుకు గంట బయలుదేరినాడా.
రాజు వెళ్ళినాడా
అరే రాజు చెరుకు బయలుదేరి వద్ద ఉన్నాడమో. ఆ ఊరు వదిలి పెట్టినాడా ఊరు బయటికి రాజు వస్తాడమ్మా.
నాడా వచ్చినాడా
ఊరు వదిలి పెట్టినాడా ఊరు రండు కత్తడేమో.
పెట్టినాడా ఊరు బయటికి వస్తాడమ్మా.
అరే రాజు దేవుడు పాడి మీద పెట్టిన పది కురాల చెరుకు తోట.
రామడెల్లే రామడెల్లే
రెండు మూడు ఐదు. అరే రాజు చెరువు వస్తాడు. ఒక ఏడు రెండు ఏడు మూడు ఏడు మూడు మూడు ఆరు ఏడు ఆరు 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 పన్నెండు ఏడు. ఆ రామ రామ దేవ రామ
దేవా రామ దేవా
అడ్డవండి రాజు రాజు బ్రాహ్మణులు కోరరాని కోరి కోరి దబా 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 చెరుకు తోట కాటికొచ్చిండు. అయ్యో గొడవలల్లా దిదబట్టినాడా చెరుకు కూడా కొత్తనున్నాడమ్మా.
వచ్చినాడా
గొడవలల్లా దిదబట్టినాడా చెరుకు కూడా కొత్తనున్నాడమ్మా.
అమ్మా
అడ్డవండి ఆ రాజు కొయ్యంగా కొత్త ఉన్నాడు మునుగు పట్టుకొని. ఒక్కడి కాదు రెండు కాదు మునుము బట్టి అయ్యో నూట ఒక్క మంది చెరుకడిగింది. అరే రే నేను ఇంతగానో ఏనుగోలుకి వచ్చిన పట్టుకపోతే వాళ్ళు సరిపోయేంత పట్టుకపోవాలి, ఇంత మిగులాల కాని తగులద్దు అనుకున్నాడు. కొయ్యంగా కోసింది. కోసి సిరిదొండ మహారాజు చెరుకు తోటల్లా మోపుగడ తండే మాయమోగా. అరే రే రే అందరు సరిపోవాలని ఆ పచ్చిన కొద్ది మోపు కోసి మోపు కట్టినాడు. మోపు కట్టిండు గాని ఒక్కడే వచ్చి ఎంట మనిషి రాకపాయే. అబాబా కట్టంగా మోపు కట్టిండు గాని మోపును ఎత్తుకోబోతంటే మోపులెత్తలేదు అవలారా, మోపులెత్తలేదు అవలారా. రాజు తిరుదొండ రాజు ఓ దేవుడా, మోపుగాడ కొలువు తీరి కొలువు తీరి అయ్యో ఓ బామ రావే నా భార్యో, బామ నేను పోయి బ్రాహ్మణులకు చెరుకు తెత్తనా రచిన బామ మోపు కట్టినా గాని ఈ మోపు లేవదాయే నా ఎంట మనిషి నల్ల అయ్యా నువ్వు ఒక్కని పోతాను నాను మనిషిని తీసుకుపోమ్మని ఒక మాట చెప్పబోతివమ్మా. అయ్యో నేనోడికి కూడా రాయనా, నా నోటి కల్లా కూడా రాయనా. అయ్యయ్యో నేను మాట ఇచ్చి అత్తిని మోపు పట్టుకొని పోకపోతే ఈ నీవు రాగిన తెత్తనని పిల్లటే పోయిందంటారు. ఇక నా మీదికెళ్ళి బ్రాహ్మణులు
అన్నం మీదకెళ్ళి బ్రాహ్మణులు
బ్రాహ్మణులు లేచిపోతే నవరారా
బ్రాహ్మణులు లేచిపోతే ఎవరారా?
పెట్టిన అన్న మీదికెళ్ళి బ్రాహ్మణులు లేచిపోతే నాకు నావా కిరితి కాదా. అయ్యో మాట ఇచ్చిండు రాజు ఈయనొక్క రాజా అంటారో ఏమో. ఇక మోపుగాడగలు రే తిరుదండరాజు,
మోపుగాడ కొలువుదేరే తిరుదండరాజు,
మోపుగాడగలు రే తిరుదండరాజు.
మోపుగాడ కొలువుదేరే తిరుదండరాజు,
ఆ భవసుకులమే నా భార్యో
బాబాదుగులమ్మిదేవి నా
కోరరాని కోరికల్లా బ్రాహ్మణులు
కోరరాని కోరికల్లా బ్రాహ్మణులు
కోరికల్లా కోరినారే ఓ బామా, వాళ్ళకు మాట ఇత్తిని నేనైనా
కోరికలు కోరినారే ఒబామా, వాళ్ళకు మాట ఇచ్చిని నేనైనా
ఇక మోపు లేవకుంటే అవరారు.
ఓ పోలేకుంటే అవలారు.
అరే రే రాజు సిరిదొండ మహారాజు మోపు కాడా కొలువు తీరి, అయ్యో భగవంతా, నేను వాడి తప్పని వాణ్ణి పలికి పొంగని వాణ్ణి, ఇక ఇచ్చిన మాట ఎట్లా తప్పుదునా?
ఇచ్చిన మాట ఎట్లా తప్పుదునా?
మోపుగాడ కొలువు తీరి సిరిదొండరాజు,
మోపుగాడ కొలువు తీరి శ్రీదండగాను,
అయ్యో భగవంతా, అడవికి రావంగా వచ్చిన ఈ మోపు నాకెట్లా లేవాలే? మోపుగాడ కొలువు తీరి సిరిదొండరాజు,
మోపుగాడ కొలువు తీరి శ్రీదండరాజా.
అయ్యయ్యో బామనోళ్ళ తడివడ్డ కులం ఏదన్న మాట అంటే నాలుకకు మత్తుంటది, మాకు పాపం తాకుతుందో ఏమో. అప్పటికి ఇప్పటికి అన్నారు పురోహితుడు చేసిన పాపము పురారుడు కొడతాడు, పురారుడు చేసిన పాపము పుట్టబోయే పిల్లలకైన దాకునాట. అడవిలో మోపు కాడ కొలువు తీరినా అప్పుడు తిరుగండ రాజు ఎవరాజు కడతాను. ఇక అయ్యో భగవంతా భగవంతుడా.
అయ్యో భగవంతా భగవంతుడా.